పటాన్ చెరు మండలం రుద్రారం గ్రామంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా సహకార సంఘం శాఖ ఆధ్వర్యంలో బుద్ధారం ప్రాథమిక వ్యవసాయ సంఘం సమావేశంలో రైతు భరోసాపై అభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా సహకార సంఘం అధికారులు మరియు మండల అధికారులు విచ్చేసి గ్రామ రైతులతో సర్వసభ్య సమావేశ కార్యక్రమం నిర్వహించి అనంతరం రైతులతో మాట్లాడి వారి అభిప్రాయాలు రైతు భరోసాపై రైతు రుణమాఫీపై అభిప్రాయాలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ 2 లక్షల రైతు రుణమాఫీ రుద్రారం సహకార సంఘం సభ్యులకు ప్రతి ఒక్కరికి చేయాలని మరియు రైతుబంధు 25 ఎకరాలకు ఉన్న రైతులకు అందరికీ రైతు భరోసా ఇవ్వాలని, రైతులకు సంబంధించిన ఇన్సూరెన్స్ మరియు వ్యవసాయ మార్కెట్లు ఏర్పాటు చేయాలని, వ్యవసాయానికి సంబంధించిన విత్తనాలు మరియు యూరియా ఇతర వస్తువులు రుద్రారం గ్రామ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ద్వారా అందుబాటులో ఉంటాయని ప్రతి ఒక్క రైతు లబ్ధి పొందేలా చూస్తానని మరియు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్ బి పాండు తెలిపారు.
బ్యాంకు పోక ఆగిపోయింది. కాదు కాదు, మీరు ఆపిరు. రేపు వచ్చినా కట్టాలి, మాఫీ కాకపోతే మీ చేతుల నుంచి కట్టాలి మీరు. మేము మాత్రం కట్టమని ఎట్టి పరిస్థితిలో మేము 1,00,000 రూపాయలు కడతామని వస్తే ఇగో ఇప్పుడు కూడా ఇప్పుడు మీరు కట్టనీయలే, మిర్చి తీసుకున్నావు నువ్వు, నీకు పేపర్లు కూడా ఇచ్చిన నీకు తెచ్చిన నిన్ను అనుకోమని.
ఇంటికి కూడా పోయినా కట్టమంటారు.
మేము ఎట్టి పరిస్థితుల్లో మేమైతే ఒక్క రూపాయి కట్టాం మాఫీ కాకపోతే.
అదే నేను ఇంటికి పైసలు తెచ్చిన ఇంటికి కూడా పోయినా మన దేవుడా తీసుకోకపోతే
చేయలేదు
ఇంకొకటి అందరికి కూడా ముచ్చులు పెరుగుతున్నాయి, రైతులు చచ్చిపోతున్నారు.
బుక్ చేసుకోవాలా? మేము కడతామంటే నువ్వే కదా వద్దాను, అది 1,00,000 రూపాయలు కడతామంటే టోటల్ కడతామంటే ఇప్పుడు పెండింగ్. నేను ఆ రోజు ఏమన్నా నీతోటి ఇది బ్యాంకులో వెనుకపోతుంది, ఇది అట్లా
మొన్న ఎలక్షన్ ముందు ప్రకటన చేసి చెప్పి కొద్దిగా ఆగమన్నాం.
Agriculture gold loan,
Agriculture gold loan మాఫీ చేయాలి.
agriculture gold లోన్కి మాఫీ చేయాలి అని కోరుతున్నారు.
ఓకే, మాకు రాసుకో అమ్మ, మీరు చెప్పు.
ఎప్పుడు చనిపోయినా వాళ్ళకి వచ్చేట్టుగా తీసుకుపోవాలి మేడం. లోన్ తీసుకు 58,000 పెట్టి మేడం, అది తీసేసేయాలి.
49 ఇయర్స్
ఇంకోటి మేడం, పంటలు అంటారు కదా, మాకు 20 ఎకరాల భూములు ఫోటో పెట్టుకుంటాం, మామి తోటను సపోర్టును జామ తోట, వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇవ్వాలి.
ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు కూడా ఇవ్వాలి, గతంలో ఎట్లా ఇప్పుడు అట్లా ఇవ్వాలి.
సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఏంటి, రైతుల దగ్గర నుంచి ప్రతి చోట రైతు వేదికల్లో ఎక్కడైతే మీటింగ్లు అయ్యాయో అక్కడ రైతు వేదికల్లో కూడా అభిప్రాయ సేకరణ జరిగింది. అలాగే త్రూ సొసైటీస్, మన సొసైటీల ద్వారా రైతులందరూ అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు మన దగ్గర ఉన్న ప్రాబ్లం వేరు. మనకేంటి, సాగు యోగ్యంగా అంటే భూమి మీకు చేయాలనున్నా చేసే పరిస్థితి లేదు. కాబట్టి మనం మన అభిప్రాయం రాసి పంపిద్దాము. అలాగే గవర్నమెంట్ ఏం డెసిషన్ తీసుకుంటుంది, ఇలా ఎఫెక్ట్ అయినవి చాలా చోట్ల ఉన్నాయి కాబట్టి ఏరియా గవర్నమెంట్ ఏం డెసిషన్ తీసుకుంటుంది అన్నది చూద్దాం. అందులో 10 ఎకరాల 20 పాతలాగే ఉంచాలన్నది ఒకటి ఏంటంటే నాకు అర్థమైంది, అందరి అభిప్రాయము వెంచర్లకి మాత్రం ఇయ్యొద్దు అని చెప్తున్నారు. అదైతే అందరి అభిప్రాయము.
ఏకాభిప్రాయంగా ఉన్నది. మిగిలింది ఎవరెవరి అభిప్రాయాలు వాళ్ళు తెలియజేశారు, సార్ వాళ్ళు పంపిస్తారు. మా దగ్గర అడిగినవి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి రైతుల్ని కలెక్ట్ చేసిన మేము పంపించాము. ఆ రకంగా గవర్నమెంట్కి వెళ్ళాక దీని విధి విధానాలన్నీ జూలై 15 వరకు వాటిని ఫామ్ చేసి దాని
నిర్వహించినటువంటి రైతు భరోసా బహుజన గాయత్రి పాండే గారు, అదేవిధంగా ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి ఇప్పుడు ప్రభుత్వం తలపెట్టినటువంటి ఈ అవగాహన సదస్సులో ప్రతి ఒక్క రైతు కూడా ఎవరు నష్టపోకుండా వారి వారి యొక్క అభిప్రాయము ఇక్కడ విన్నవించుకున్నట్టయితే మనకు వచ్చినటువంటి అధికారులు ఇక్కడ మాట్లాడినటువంటి విషయాలు వారి పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాడు. కావున ఎవరు నష్టపోకుండా ప్రతి ఒక్క రైతు కూడా మేలు జరిగే విధంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ప్రత్యేకంగా ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులను మా గ్రామం తరఫున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ యొక్క అభిప్రాయ సేకరణ కార్యక్రమంకు ఇచ్చేసిన అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా సభ ముందు ఉన్న సొసైటీ డైరెక్టర్లందరికీ, రైతులందరికీ, సభ పైన ఉన్న ప్రభుత్వ అధికారులందరికీ, ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్ వెంకన్న తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా సార్, మా సొసైటీలో మేము మొన్న మార్చిలో చైర్మన్ కావడం జరిగింది. దీని గురించి మేము చాలా సెర్చ్ కూడా చేసినాము. గత ప్రభుత్వాలు ఎప్పుడైతే ఈ రుణమాఫీలు ఏదైతే ప్రకటనలు చేసిరో రైతులు కట్టే రైతులు కూడా లోన్లు కట్టకుండా వాళ్ళకు రుణమాఫీ కాకుండా అయింది. వాళ్ళకు ఇంకా మిత్తులు పెరిగిపోయి ఇంకా డబల్ అయినాయి డబ్బులు. మీరు ఈ యొక్క విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి దీనికి ఏ రకంగా సోర్స్ మా రైతులందరికీ, మా సహకార సంఘం రైతులందరికీ ఏ రకంగా అయితే రుణమాఫీ వర్తిస్తుంది ఒకసారి మీరు దయచేసి దీన్ని అందరి ద్వారా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ డిసిసిబి బ్యాంకులో ఉన్న వాళ్ళందరికీ లోన్లు ఇస్తా ఉన్నారు, కొత్త లోన్లు ఇస్తా ఉన్నారు. మన ఒక 6 సొసైటీలో ఎస్బీఐ వాళ్ళకు అసలు రినివల్ లేదు, ఒక రూపాయి కూడా వాళ్ళకు లోన్లు ఇవ్వడం లేదు సార్. మీరు కూడా ఏ రకంగా అయితే మాకు రైతులకు లోన్లు ఇప్పించేటట్టు మీరు వాళ్ళు ప్లాన్ చేసి ఆ బ్యాంకు వాళ్ళతో మాట్లాడి మా రైతులందరికీ రుణాలు ఇప్పించినట్టయితే మీకు మా రైతులు మేమందరం మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం సార్. ఈ యొక్క రుణమాఫీ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వము అంటే అధికారికంగా మనకు ఏం సర్క్యులర్ రాకపోయినా కూడా సర్పంచ్ గారు స్టేజ్ మీకు రావాలి ద్వారా తెలుస్తా ఉన్నది, అధికారికంగా ఏం రాలేదు. ఒకవేళ ఆ రకంగా వచ్చినట్టయితే మా రుద్రారం సొసైటీకి 6 గ్రామాలు ఉన్నాయి. 6 గ్రామాలలో ఒక్కరికి కూడా రుణమాఫీ జరగదు సార్. సార్ వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. మీరు దీన్ని ఏ రకంగా ప్లాన్ చేసి మీరు కలెక్టర్తో మాట్లాడతారా? మమ్మల్ని రమ్మంటే రైతులందరూ తీసుకొని కలెక్టర్ దగ్గరికి వస్తాం, లేదు మంత్రి దగ్గరికి రమ్మంటే మంత్రి దగ్గరికి వస్తాం, మీరు ఎక్కడ రమ్మంటే మేము అక్కడ వస్తాం. దయచేసి సార్ మీరు ఓఎస్డి, మీకు అన్నీ తెలుసు కాబట్టి మేము చెప్పవసరం లేదు కాబట్టి మా రైతులందరికీ రుణాలు మాఫీ చేస్తారని నేను మీకు అందరి ద్వారా సవినయంగా కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈ రైతు భరోసా విషయంలో గతంలో కేసీఆర్ ప్రభుత్వము అందరికి ఇచ్చినారు. అసలు రైతు ప్రపంచంలోనే ఎక్కడ లేని పథకము కేసీఆర్ సార్ తీసుకొచ్చిండు. ఎవరు కూడా రైతు బంధు ఎవరు ఇవ్వకుండే ఇండియాలో ఫస్ట్ టైం రైతులకు రైతు బంధు పథకం ఒక ఆసరా ఉంటాయని తీసుకొచ్చారు. సరే, కొన్ని 100 ఎకరాలు 200 ఎకరాలలో కూడా వచ్చింది. ముఖ్య ఒక వాస్తవాన్ని కూడా ఆ 100 ఎకరాలు 200 ఎకరాలు ఫామ్ హౌస్ ఉన్నోళ్ళు గుట్టల వాళ్ళకు ఇవ్వద్దని మన అభిప్రాయ సేకరణలో ఇప్పుడు చెప్పడం జరిగింది. వెంచర్లు ఉన్న వాళ్ళకు వెంచర్లు ఉన్న దగ్గర ఇవ్వద్దు. తర్వాత పాలు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా వాళ్ళకు అర్ధ 2 గుంటలు 3 గుంటల కంటే ఎక్కువ ఉండదు కాబట్టి వాళ్ళు సాగు చేసినా చేయకున్నా, రెడ్డి కానీ బ్రాహ్మణ్స్ కానీ ఏ క్యాస్ట్ అయినా సరే సాగు చేసినా చేయకున్నా వాళ్ళకు పాస్బుక్లో గుంట ఉండని అర్ధ గుంట ఉండని మొత్తం మీద 25 ఎకరాలు ఒక లిమిట్ 25 ఎకరాలు పెట్టి అంతవరకు అందరికీ మనకు రైతు భరోసా పథకము అమలు చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా కౌలు చేసిన వాళ్ళకు కూడా ఇంతకుముందు ఎంపీటీ సార్ చెప్పిన హరిప్రసాద్ రెడ్డి గారు 50 ఎకరాలు కౌలు చేస్తారు, 25 ఎకరాలు ఇప్పుడు 25 ఎకరాలు కౌలుకి ఇవ్వాలా డబ్బులు లేకపోతే పట్టాదారికి ఇవ్వాలనేది ఇది ఒక క్వశ్చన్ మార్కు. ఇప్పుడు ప్రభుత్వం దాని మీద డిసిజన్ తీసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే నాది 50 ఎకరాలు ఉందనుకోండి, 50 ఎకరాలు సాగు చేసేది వాళ్ళు కౌలు చేస్తున్నారు. ఆ డబ్బులు కౌలు పోతాయా పట్టాదారికి అకౌంట్లో పడతాయి.
మీరు లిస్టు పంపాలి. ఎవరు లోన్ తీసుకురు ఆ డేట్ల మధ్య ఎవరికి ఎంత ఉందనేది ఆ లిస్టు పంపితే బ్యాంకు వాళ్ళకి పంపితే బ్యాంకు వాళ్ళు గవర్నమెంట్కి పంపిస్తారు. గవర్నమెంట్ నుంచి ఆ అమౌంట్ వస్తుంది. ఏంటంటే సొసైటీలో చేయాల్సిన పని. సొసైటీలో మీరు మీ లెడ్జర్ చూడండి, మీ లెడ్జర్లో ఎవరికి ఎంత ఉంది, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఎంత ఉంది చూడండి, దాని ప్రకారం పంపించండి. ఆధార్ కార్డు అవన్నీ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అప్లోడ్ చేస్తారు రైతులు, దాని ప్రకారం వస్తుంది.
సార్ సార్ ఒక్క నిమిషం సార్. మేము అనేదంటే ఇక్కడ అందరు సభ్యులు ఈ ప్రాథమిక సహకార సంఘం తరపు నుంచి అందరు ఏకగ్రీవంగా తీర్మానం చేసారు. అందరికీ కట్ ఆఫ్ డేట్లతో సంబంధం లేకుండా అందరు రైతులందరూ కూడా రుణమాఫీ కావాలి. రైతు భరోసా కూడా లిమిటేషన్ చైర్మన్ గారు చెప్పినట్టు 25 ఎకర్స్కి. ఇది ముఖ్యమైన రెండు విషయాలని మీరు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలి.
అది మీరు
అది మా ద్వారా మీకు ఏకగ్రీవంగా చేసి తీర్మానం చేసి చెప్తా ఉన్నాం.
అనేది ఏంటంటే నేను అనేది
అవునా కదా? ముఖ్యంగా అందరికీ రుణమాఫీ కావాలి. అందరు కూడా ఇవి అవి కండిషన్లు తోకలు తొరలు పెట్టకుండా డైరెక్ట్ చేసేయాలి రుణమాఫీ.
డైరెక్ట్ చేసి అర్థం కాలే.
తర్వాత రైతు బంధు ఆ పేరు మార్చేదైతే రైతు భరోసాను పెట్టిరో ఆ రైతు భరోసాను కూడా అందరికి ఇవ్వాలి. చైర్మన్ గారు ఈ యొక్క సందర్భంగా 25 ఎకరాల వరకు ఇవ్వాలని అన్నారు కాబట్టి మనం అందరం కూడా గౌరవించేది రాపిచ్చి పంపిద్దాం. దాన్ని ప్రభుత్వం స్వీకరించాలని చెప్తున్నాం. Thank you.
అది తప్పకుండా స్వీకరిస్తారు. చైర్మన్ గారికి నా విన్నపం ఏంటంటే మీరు జనరల్ బాడీ పెట్టండి, జనరల్ బాడీలో ఆ రిజల్యూషన్ పాస్ చేయండి. ఆ రిజల్యూషన్ పాస్ చేసి ఆ కాపీ పెట్టి ఒక కవరింగ్ లెటర్ పెట్టి కలెక్టర్ గారికి ఇవ్వండి, డిపిఓ గారికి ఇవ్వండి. ఇస్తే దాన్ని ఫార్వర్డ్ చేసి కన్సిడర్ చేస్తారు. అక్కడ ఉన్న మేనేజర్లు కంపల్సరీ మీ సొసైటీ పోతారు, వాళ్ళతో తెప్పించుకుంటారు, ఇస్తారు. మీరేం చేస్తారు? అఫిలియేషన్ లేని బ్యాంకులకు బ్యాంకు మేనేజర్లు ఆ వస్తే వచ్చింది, లేకపోతే లేదే లే అన్నట్టు ఎస్బీఐ వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎస్బీఐ నాకు ఏంటంటే నారాయణ ఖేడ్, నేను 1 మంత్ డిపిఓ ఇన్ఛార్జిగా చేశాను. నారాయణ ఖేడ్ నుంచి సంజయరావుపేట వాళ్ళు ఇస్తలేదని నాకు సెక్రటరీ నుంచి ఫోన్ వస్తుంది, కానీ ఎస్బీఐ వాళ్ళు ఏం చెప్పలేదు. ఎస్బీఐ ఏంటంటే వాళ్ళు వచ్చి చేస్తారు, లేకపోతే లేదనే ఉద్దేశంలో ఉన్నారు. నాకు సెక్రటరియట్ నుంచి లైజన్ ఆఫీసర్ ఫోన్ చేసాడు, ఫలానా సంజయరావుపేట సొసైటీ నుంచి మాకు లోన్ మాఫీ గురించి ఎలాంటి లిస్ట్ రాలేదు. అప్పటికప్పుడు నేను మా అసిస్టెంట్ రిజిస్ట్రార్ చెప్పించి కూర్చోబెట్టి ఎస్బీఐలో కూర్చోబెట్టించి లిస్టు తయారు చేయించి అప్పటికప్పుడు పంపించినాం ఆ రోజు.
అయితే మనకు.
అంటే.